ఫస్ట్ కాల్ ఫోన్ చేసి ఎందుకు ఫోన్ చేసినావు, ఏం మాట్లాడదామని ఫోన్ చేసినావు?
ఊరికే అలా అంటే ఎప్పుడు చెప్తూ ఉంటా డే ఫుల్గా ఏమైంది ఏంది అని చెప్పి. అలా ఇన్ని డేస్ ఏమైంది ఏంది ఎట్లున్నావు, ఈయనతో కొంచెం
కొంచెం నిజం మాట్లాడుకుందాం కొద్దిసేపు. రెమో దాని తర్వాత థింక్ చేసినావు కదా, అరే ఫన్నీ గాయ్, కొంచెం అమ్మాయిలకు కొంచెం అంటే కొంచెం చిలిపి చిలిపి చిల్లర చిల్లర, అంటే చిల్లర చిల్లర మీన్స్ కొంచెం అల్లరి అల్లరి కామెంట్ చేసే విధంగా ఉంటేనే కొంచెం ఎంజాయ్ చేస్తారు లోపల, కానీ బయటికి కొంచెం యాక్టింగ్ చేస్తూ ఉంటారు. ఆ type of kind of thinking వచ్చింది కదా, కొంచెం మిస్ అవుతున్న ఫీలింగ్ వచ్చిందా?
వచ్చింది, అందుకే కదా నంబర్ తీసుకున్నా.
వచ్చింది కదా, మిస్ అవుతున్నాను బాగుండే ఫ్రెండ్షిప్ లో ఉన్నప్పుడు కావచ్చు, ప్రపోజ్ చేసినప్పుడు కావచ్చు, కొంచెం అబ్బాయి వెనక పడుతూ ఉంటే కొంచెం మజా వస్తుంటది మీకు కూడా. ఆ ఫీలింగ్ వచ్చిందా, మిస్ అవుతున్నాను అన్న ఫీలింగ్?
మిస్ అవుతున్నాను ఫీలింగ్ వచ్చింది, అందుకే నంబర్ తీసుకున్నా.
తీసుకొని ఏం మాట్లాడారు ఫస్ట్?
ఏమట్లా
ఏం ఎందుకు గుర్తుండేది?
2015లో మాట్లాడేది ఇప్పటికి ఏం గుర్తుంటుంది?
2015 నుంచి 25 దాకా అంటే నువ్వు మామూలు క్యాండిడేట్ కాదు.
ఇప్పుడు ఈ 10 years వస్తుంది ఆగస్ట్ అయితే.
మళ్ళీ యూట్యూబ్ లో నువ్వు రెబల్ ఉండే అప్పుడు.
మరి అప్పుడు
అదే అంటే అర్థం చేసుకోండి, ఈయన లైఫ్ లో వచ్చిన అమ్మాయిలు ఏమేమి చేసిండ్రో, ఈయన ఎలా బిహేవ్ చేస్తారో, వాళ్ళు ఎలా బిహేవ్ చేసిండ్రో, ఈయన లైఫ్ లో ఏమేమైంది ఏంది ప్రతి విషయం నాకు తెలుసు. కానీ ఆ అమ్మాయిలు మాట్లాడిన మాటలు నాకు ఆ రోజు
వద్దాం, అక్కడికి వద్దాం, ఇంకా చాలా ఉంది ఇంటర్వ్యూ ఇప్పుడే స్టార్ట్ అయింది. మొత్తం పిన్ టు పిన్ అన్ని వద్దాం, ఎందుకంటే జనాలకి 1 by 1 అర్థం కావాలి. రెమో పెళ్ళి ఎట్లయింది, ఈ యూట్యూబ్ లోకి ఎట్లా వచ్చింది, దాని తర్వాత ఇదంతా 1 by 1 రాని.
అదే.
నేనేమంటున్నా మళ్ళీ ఆ చెత్తను ఎందుకు తీసుకురావడం అని.
కానీ ఒకసారి మెన్షన్ చేయను ఏంటంటే ఈయన నాకు 2015 అంటే 2011 10
ఓకే, మీ ఫోన్ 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 దగ్గర నుంచి వద్దాం. ఫోన్ చేసి ఏం మాట్లాడారు? రెమో ఎలా ఉన్నావు, నేను కావ్య పాప అన్నారా?
అప్పుడు నా పేరు రెమో కాదు, శేఖర్.
శేఖర్, ఓకే.
అప్పుడు నా పేరు శేఖర్.
ఈయన పేరు చంద్రశేఖర్, ఎంత మంచి పేరు, రెమో రెమో అని పిలుస్తారు.
చాలా మంది అడుగుతారు నా పూర్తి పేరు ఏం పేరు తెలుసా అసలు? చాలా మంది అడుగుతున్నారు బ్రో. నా పూర్తి పేరు తెలుసుకుంటే ప్రభాస్ పేరు ఎంత పెద్దగా ఉంటుందో అంత పెద్దగా ఉంటుంది. అది ఏడుకొండల చంద్రశేఖర్ గౌడ్ నా పేరు, ఏడుకొండల చంద్రశేఖర్ గౌడ్.
ఓహో, ఓకే.
కానీ నేను నాకు రెమో మూవీ అంటే బాగా ఇష్టం. రీసెంట్గా శివకార్తికేయ రెమో మూవీ వచ్చింది, ఆ మూవీకి పిచ్చ ఫ్యాన్ నేనైతే.
అవునవును అవును. ఓకే
దానివల్ల remo shekar అని పేరు పెట్టుకున్నా. ఒక ఇండస్ట్రీలో ఒక పేరు ఉండాలి కదా అని.
ఓకే ఓకే ఓకే. ఆ ఫోన్ చెప్పమా.
ఫోన్ ఏం లేదు, ఫోన్ లిఫ్ట్ చేసి నేను కావ్యని, అదే నేను కావ్యని ఎట్లున్నావు ఏంది అని అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి, అప్పట్లో ఎయిర్టెల్ కార్డు ఉండే కదా రీఛార్జ్ చేసుకోవడానికి,
కాఫీ. అవును అవును.
ఎయిర్సెల్, నీది ఎయిర్టెల్, నాది ఎయిర్సెల్, రైట్.
నేను ఖాళీ మిస్ కాల్ ఇస్తా కానీ ఈయననే అన్ని.
మిస్ కాలే బ్రో. ఆ రోజు అసలు ఒక్క రూపాయి ఉండకపోతున్నాయి నా తోటి, ఒక్కొక్కరిని అడుక్కోలేకపోయినా అప్పట్లో నేను.
ఈమెతో మాట్లాడడానికి
ఎయిర్టెల్లో కొంచెం రీఛార్జ్ జల్ది అయిపోతుంది కదా.
డార్లింగ్, ఫస్ట్ మీ దగ్గర నుంచి ఫోన్ రాగానే నీ ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ అంటే నేను అసలు ఎవరి దబ్బా నెంబర్ అనుకుని ఫోన్ ఎత్తిన, హలో అని అన్నా. కావ్య ఎలా ఉన్నావు, బాగున్నావా, ఏంటి విశేషాలు, ఏం చేస్తున్నావు ఏంది అన్నది. ఏం చేస్తాం కావ్య, చిల్లర తిరుగుళ్ళు అవుతున్నాయి మా, ఏమన్నా ఏం పనులు ఉంటాయి చెప్పు. అప్పట్లో బట్టల షాప్లో పనిచేసిన, మన చాలా షాప్లలో పనిచేసిన బ్రో, బట్టల షాప్లో ఇవి ఉంటాయి చూసిన, కర్బూజకాయలు రోడ్డు మీద బండి మీద దుబ్బలు అవి కూడా అమ్మినా నేను. ఇంకేంది ఆటో నడిపిన, మా పియాగో ఆటో ఇప్పటికీ ఉంది ఆటో, ఆటో నడిపిన, ట్రాలీ ఆటో అవి నడిపిన. అవి అట్లా అట్లా ఫోన్లు మాట్లాడుకుంటూ అట్లా అట్లా కలిసిపోయినాం అనమాట. అప్పట్లో ఎయిర్సెల్ సిమ్ అనేది ఉంది గుర్తుంది, ఎయిర్సెల్. నేను ఎయిర్టెల్ సిమ్ వాడేది, దాంట్లో ఎక్కువ రీఛార్జ్ అయిపోతుంది అని చెప్పేసి ఎయిర్సెల్కి కన్వర్ట్ చేసుకొని దాంట్లో 2-3 గంటలు మాట్లాడుతుండే బ్రో నేను ఎయిర్సెల్ కార్డుకి. అప్పుడు 10 రూపీస్ పెడితే 7 రూపాయలు వస్తుండే కదా కార్డు.
అవును అవును.
అట్లా అట్లా ఓ రోజు ఒక 5 years 6 years దాకా.
కనెక్షన్ ఎప్పుడు కుదిరింది మళ్ళీ?
ఇంటర్లో ఈమె ఇంటర్ జాయిన్ అయిందా, ఆ సమ్మర్ హాలిడేస్లో మొత్తం మాట్లాడుకున్నాం, 10th అయిపోగానే అంతా. ఇంటర్లో జాయిన్ అయినప్పుడు ఇంటర్లో ప్రపోజ్ చేసుకున్నాం. అప్పటికే ఫోన్లో కూడా ప్రపోజ్ చేసుకున్నాం.
మళ్ళీ ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
ఘోరం అవుతుంది.
నేను కాదు, ప్రతి వాళ్ళకి ఈయన అదే చెప్తాడు, నేను అని
ఏ ఆమె ఒట్టే,
ఏమని?
చెప్పి, నేను ప్రపోజ్ చేసిన అని.
ఆమె ఒట్టే అన్న, నువ్వే కదరా ప్రపోజ్ చేసింది, నెంబర్ ఎవరు తీసుకోరు బ్రో అసలు?
ప్రపోజ్ చేసేలాగా చేసింది నేను, కానీ ప్రపోజ్ చేసింది ఈయననే.
ప్రపోజ్ చేసేలా చేసింది అయితే మీరే, కానీ మీ నోట్ల నుంచి రానేలే.
ఏ ఒప్పుకోరు బ్రో వీళ్ళు ఆడోళ్ళు, అమ్మో
Okay
అంతే.
ఎంత danger.
okay. Kavya I love you ఇంకెన్ని రోజులు అన్నాడా?
ఎన్ని రోజులు ఇట్లా తిరుగుదాం అమ్మ కలవ ఏంది నువ్వు అంటే కాలేజ్ బ్రో, ఇంటర్ నుంచి స్టార్ట్ అయింది చూడు మాది
ఇంటర్ మాది ఇక్కడ సోమాజిగూడ నుంచి అమీర్పేట్ వరకు వాకింగే, పోయి రావడం.
వాకింగ్ బ్రో. నీకు లలిత జ్యువెలరీస్ పక్కన ఒకటి ట్యాంకర్ల గల్లీలు ఉంటాయి, రోజు అదే గల్లీకి వెళ్ళిపోతాం మేము.
అవును అవును అవును
కీర్తిరాజ్ గల్లీ నుంచి మా బస్సు ఉందా, కీర్తిరాజ్ గల్లీ ఐడియా ఉందా?
అవును, ఐడియా ఉంది.
కీర్తిరాజ్ గల్లీ నుంచి నడుచుకుంటూ కాలేజ్ దాకా వెళ్ళిపోతుండే. ఈ Sharada college, SR Nagar Sadhan college
అదే అదే లోపల ఉంటుందా?
అయితే ఆగు నేను చెప్తా.
చెప్పు
వాకింగ్ చేసి వెళ్ళిపోయే వాళ్ళము. నా కాలేజ్ 12:30 వరకే, ఆఫ్టర్నూన్ వరకే.
ఆఫ్టర్నూన్. ఓకే.
ఈయన నన్ను డ్రాప్ చేసి 8:30 నుంచి 12:30 వరకే అక్కడే ఉంటాడు.
మళ్ళీ వచ్చేదాకా.
వచ్చేంత వరకు అక్కడే ఉండి మళ్ళీ నన్ను తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాడు.
సార్, పిచ్చి ప్రేమ మామూలు ప్రేమ కాదు, అందుకే మా పెళ్ళయింది బ్రో.
వాకింగే. దాని తర్వాత ఈయన పనులు చేయడము, అవి ఇవి బట్టల షాప్లో వర్క్ చేయడము, 12:30 తర్వాతనే ఏమన్నా పని చేయడము.
అంతే
మీకు మ్యారేజ్ కాకముందు మేజర్గా ఏ విషయంలో ఎక్కువ గొడవలు వచ్చేది?
మాక గొడవలు ఏం రాలేవు బ్రో అసలు. వస్తే నేను ఈఎంఐలు, నాకు ఈఎంఐలు ఉంటాయి చూసినావా, ఈఎంఐలు కట్టుకోలేకపోతాను నేను అప్పుడప్పుడు. కొన్ని ఫోన్ ఈఎంఐలు కానీ అవి కానీ ఇవి కానీ అవి కట్టుకున్నప్పుడు నీకు నువ్వు అసలు కట్టుకోలేవు, ఎందుకు అసలు నువ్వు ఎందుకు ఈఎంఐలు తీసుకుంటున్నావు, డబ్బులు ఏం తీసుకుంటున్నావు, వర్క్ చేయకపోతుండే, ఏం పని చేయకపోతుండే, నీకు ఎందుకు అని అంటుండే. కానీ ఏ పిల్లనైనా ఈఎంఐ అంటే కడుతుండే ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి.
లేదు లేదు, ఈయన
అంటే నార్మల్గా కడుతుండే. మొన్న
డిగ్రీ వరకు, నా డిగ్రీ కంప్లీట్ అయ్యేంత వరకు మేము తిరగడము చేయడము ఏదున్నా కూడా ఈయననే అన్ని ఖర్చు పెట్టుకోవడము చూసుకోవడము.
నీ అప్పట్లో
ఈయన ఈఎంఐ, ఈయన బండి ఈఎంఐ కూడా అన్ని ఈయననే కట్టుకోవడము చేయడము.
బండి ఈఎంఐ దాకా నేనే కట్టుకున్నా, దాని తర్వాత మొత్తం నువ్వే కదా కట్టింది.
డిగ్రీ తర్వాత నేను ఎప్పుడు జాయిన్ అయినానో కంపెనీలో, దాని తర్వాత నుంచే నేను తీసినా, కానీ అప్పటి నుంచి ఈయన కష్టమే.
అంటే చిన్న చిన్నగా ఇక నేను బట్టల షాప్లో దాంట్లో దీంట్లో పనిచేస్తుండే కదా బ్రో, అవి ఇవి వస్తుండే, పార్ట్ టైం జాబ్ చేస్తుండే యూట్యూబ్లో లేక ముందుకు. తర్వాత నేను ఇక అట్లా అట్లా కొంచెం రివ్యూస్ స్టార్ట్ చేసిన గుర్తుంది కదా, స్మార్ట్
ఐడియా నాకు ఫస్ట్ నుంచి ప్రతి ఒక్కటి ఐడియా ఉంది. యాక్చువల్లీ ఇప్పుడు ఫస్ట్ నీకు నచ్చలేదు కదా, ఎందుకు రెమో అంటే ఇప్పుడు ఎక్కువ చదువుకోలేదు, ఎందుకు మళ్ళీ కనెక్ట్ అయ్యి మళ్ళీ ఎందుకు నచ్చిందంటే ఏం చెప్పగలుగుతావు?
నచ్చింది అంటే అట్లా అని కాదు.
చిల్లరగానే వస్తారు కదా బ్రో అమ్మాయిలకి, తిరిగేటోళ్ళు తిరిగేటోళ్ళు ఆడిన గొడవ పడేటోళ్ళు వాళ్ళకే వస్తారు అమ్మాయిలు.
కాదు.
కాఫీ తీసుకో, బాగుంటది మా ఆఫీస్లో కాఫీ.
కాఫీ తాగే వచ్చినా నేను రోజుకొకటి.
అవునా డార్లింగ్ ఎట్లుంది, బాగుందా కాఫీ?
బాగుంది బాగుంది, నైస్. నేను తాగుతా bro, I'm coffee lover, chai lover, అది కూడా లవర్.
<laughs> Okay okay.